Hi everyone, so మేమైతే ఈరోజు ఒక అద్భుతమైన టెంపుల్ దర్శించుకోబోతున్నాం. అదే మల్లూరు టెంపుల్. ఇది వరంగల్కి దగ్గర దగ్గర ఒక 120 కిలోమీటర్ల దూరంలోనైతే ఉంటుంది. సో ఇది దీనికి 4000 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. చాలా అద్భుతమైన టెంపుల్ చూడండి. సో మీకు ఈ కనిపించే ఫారెస్ట్ ఏటునాగారం ఫారెస్ట్. ఇది చాలా ఎక్సలెంట్, అద్భుతంగా ఉంటాయి. చెట్లు అయితే చాలా హైట్ పెరిగి మంచి మంచి వృక్షాలు అయితే రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి. ఇది కంప్లీట్ ఫారెస్ట్లోకి వెళ్ళి అయితే మనం ట్రావెల్ చేస్తున్నాం చూడండి ఇక్కడ. సో ఇంత అద్భుతమైన అరణ్యంలో అయితే ఆగాలనుకున్నాం. సో మేము ఇంకా మధ్యలో ఒక దగ్గర ఫారెస్ట్లోనే ఆపుకొని ఇంకా ఇక్కడ ఉన్న చెట్లని, ఇక్కడ ఉన్న ప్రకృతిని అయితే ఆస్వాదిస్తున్నాం. సో మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాకపోతే మా దేవాంశే కొంచెం టైర్డ్ అయిపోయిండు. సో బట్ ఈ వెదర్ను చూసిన తర్వాత కొంచెం మళ్ళీ యాక్టివ్ అయ్యిండు. సో అద్భుతమైన వెదర్ కదా. సో ఇంత మంచి పచ్చని ఫారెస్ట్ అయితే నేను చాలా రోజుల తర్వాత విజిట్ చేసిన ఇలాంటి ఫారెస్ట్. ఇది ఒక అభయారణ్యం.
అటు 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 ఎడవాడు ఆవలించుకున్నా గిట్టు గిట్రా. దా people come come on come on come on. ఇక ఇటు రాని.
సో ఫైనల్గానైతే ఇంకా మేము మల్లూరు క్షేత్రానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం. చూడండి ఇక్కడ మనకు ఆర్చ్ కనబడుతుంది కదా. సో దీని నుండి అయితే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. సో ఫైనల్గా మనం మల్లూరు టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే చేరుకున్నాం. సో ఇప్పుడు మనం లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ ఒక 50 రూపీస్ అయితే మనకి వెహికల్కి ఛార్జ్ చేసిండ్రు. నెక్స్ట్ సో ఇది ఏంటంటే కంప్లీట్ కొండపైకి వచ్చేసినాం మనం. మనకు తెలియకుండానే కొండపైకి ఎక్కేసినాం. సో ఇక్కడ ఏంటంటే కొండపైనే లక్ష్మీ నరసింహస్వామి అయితే వెలిసిండు. ఇది స్వయంభుగా వెలిసిన ఆలయం కాబట్టి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి ఇక్కడ. సో వన్ బై వన్ ఆ ప్రత్యేకతలు ఏందో మనం తెలుసుకుందాం.
అరే ఇట్రా ఇట్రా అంత కానీ వన్ బాటిల్
సో పదండి.
కొండపైకి ఎక్కాలి, మస్తు మెట్లున్నాయి.
ఆలే. ఓకే ఓకే. అరే రే.
అవును. అయ్యే పదండి పదండి, ఫాస్ట్గా పదండి. ఇప్పుడు స్పీడ్ ఉన్న పరిస్థితి.
కోటిగా ఏం చేస్తుంది కోటిగా?
ఆగా మా ఆయన మా చిన్నోడు నాని.
సో మల్లూరు టెంపుల్లో మెయిన్ ప్రత్యేకతలు ఏంటంటే ఇక్కడ ఒక చింతామణి జలధారణ వస్తూ ఉంటుంది అన్నట్టు. అది కంప్లీట్ ఫారెస్ట్లో నుండి వస్తూ ఉంటుంది, అది గుట్ట లోపల నుండి. సో దీనికి ఏంటంటే ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చాలా ప్రత్యేకత ఈ వాటర్కి అయితే. సో ఈ వాటర్ టేస్ట్ కూడా భలే అనిపించింది నాకైతే. స్వీట్ స్వీట్ ఉంటాయి, కంప్లీట్ ప్యూరిఫైర్ వాటర్ లాగానే అనిపిస్తాయి. అద్భుతమైన టేస్ట్ వాటర్ అయితే. సో ఇవి తాగిన వాళ్ళకైతే ఎలాంటి రోగాలైనా కూడా నయమవుతాయి అనేది నమ్మకం అన్నట్టు. సో నిజానికి కూడా అది నిజమయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే కంపల్సరీ ఇది కంప్లీట్ లోపల గుట్ట లోపల నుండి వస్తున్నాయి వాటర్. అంటే అన్ని వివిధ రకాల ఔషధ మొక్కల వేర్ల నుండి ఈ జలధార అయితే వస్తూ ఉంది. సో మీకు ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే చింతామణి జలధార అంటారు. ఒకప్పుడు రుద్రమాదేవి కూడా ఈ జలద్వారకు చింతామణి జలధార అని పేరు పెట్టిందంట. ఎందుకంటే కాకతీయులు ఇక్కడ సైనిక స్థావరాన్ని అయితే ఏర్పరచుకున్నారని చరిత్ర.
అరే నిమ్మలంగా వాడే చేస్తారు, ఆగు బండి అంత జాలి చేయరు.
ఎందుకంటే
గిట్లా కలిసి మన తీసి తాగిలే.
అంత గట్టిగా ఎందుకు అట్లా అంటారు?
ఓకే తగ్గిందా? ఏందిరా ఏమైందిరా?
మామ తిడితే క్యూట్ తిడుతుంది.
అయిపోయింది
ఫ్రెండ్ హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కిందికి దిద్దామా? డాడీ చదువుకున్నది.
మరి అవును, అందుకే అందరూ అట్లా తీసుకుపోయేదా? ఎట్లున్నాయి?
ఫైనల్గానైతే మేము చింతామణి జలధారలో స్నానాలు చేసుకున్నాం. ప్లస్ ఒక బాటిల్లో అయితే వాటర్ పట్టుకున్నాం. ఎందుకంటే ఈ వాటర్ చాలా ఔషధ గుణాలు ఉన్నాయి అన్నారు కదా, మేము కూడా సో అప్పుడప్పుడు తాగుదామని చెప్పేసి వాటర్ అయితే పట్టుకున్నాం. సో మా పిల్లలు అయితే చూడండి రాయి మీద రాయి పెడుతున్నారు. సో ఇదేదో నమ్మకం అంట, అంటే ఇట్లా. సో మనమైతే ఇప్పుడు ఇలా దర్శనానికి వెళ్ళాలి ఈ దారి గుండా. సో మా పిల్లలు అయితే ఇక మంచిగా స్నానం చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిపోయారు, హ్యాపీగా ఉన్నది ఇప్పుడు వాళ్ళకి. సో ఎండలో కొంచెం ఎండ అయితే బాగానే ఉన్నది. సో ఆ ఎండలో వచ్చేసి మనం స్నానం చేసేసరికి మంచిగా రిలాక్స్ అయిపోయింది బాడీ అయితే. సో చూడండి ఇప్పుడైతే మేము ఇంకా దర్శనానికి వెళ్తున్నాం పైకి.
సో పంచముఖ హనుమాన్ అయితే చాలా మంచిగా అనిపించింది మాకు. పంచముఖ హనుమాన్ దర్శించుకున్నాం. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మేమైతే పైకి బయలుదేరుతాం ఇంకా. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అయితే మనిషి రూపాన్ని కలిగి ఉంటాడు అన్నట్టు. అంటే మనకి ఏంటంటే కంప్లీట్ ఇట్లా రాయి కాకుండా మనకి ఇట్లా చేయితో ముట్టుకుంటే మెత్తగా మనిషిలాగానే ఉంటాడు. ప్లస్ ఆ విగ్రహానికి కూడా కంప్లీట్ రోమాలు ఉంటాయి. అంటే మనిషికి ఎట్లయితే రోమాలు ఉంటాయో, ఆ వెంట్రుకలు ఉంటాయో అలాంటి వెంట్రుకలు అయితే ఆ దేవుడికి అయితే ఉంటాయి అన్నట్టు. సో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మన లక్ష్మీ నరసింహస్వామి నాభి నుండి ఎప్పటికీ చంద్రం అయితే కారుతూ ఉంటుందంట. సో అది మనకు కనబడనివ్వరు, దాని చుట్టూ క్లాత్ అయితే కట్టి ఉంటుంది. సో అది నాకు తెలిసి ఒక వీక్లో ప్రత్యేకమైన రోజులలో అయితే ఆ చంద్రాన్ని తీసి సంతానం లేని వారికి అయితే ఇస్తారంట. సో దానివల్ల సంతానం కలుగుతుంది అనేది ఒక పెద్ద నమ్మకం ఇక్కడ. సో చాలామంది వస్తూ ఉన్నారు ఇక్కడికైతే, ఎందుకంటే వాళ్ళ కోరికలు నెరవేరినాయని చెప్పేసి మొక్కులు పెట్టడానికి ఇక్కడికి వస్తూ ఉన్నారు. సో చాలా అద్భుతమైన చరిత్ర ఉంది ఈ విగ్రహ దీనికైతే. సో ఇక్కడ గర్భగుడికి వచ్చిన తర్వాత మేమైతే ఇంకా వీడియో ఆఫ్ చేసేసినాం, ఎందుకంటే గర్భగుడిలో చూపించద్దు కదా అని చెప్పేసి మేమైతే ఇంకా ఆపేసి ఇంకా మేము ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాం. సో బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం రిలాక్స్ అవుదామని కూర్చున్నాం. సో ఇక దీని తర్వాత ఏంటంటే ఇంకా మనం కంప్లీట్ దర్శనాలు అయితే అయిపోయినాయి. సో మంచిగా మాకైతే మంచిగా దర్శనం ఇచ్చిండు లక్ష్మీ నరసింహస్వామి అయితే. సో మళ్ళీ మా కోరికలు నెరవేరితే మళ్ళీ తిరిగి వస్తామని మేమైతే మొక్కుకున్నాం ఇంకా. సో చూద్దాం, ఇదైతే కంప్లీట్ ఫారెస్ట్లోనే ఉంటుంది కాబట్టి అద్భుతమైన ప్రకృతి వనంలాగా ఉంటుంది. ప్రకృతిలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. సో వెళ్ళిన వాళ్ళైతే సో కంప్లీట్ పచ్చని చెట్ల మధ్యలో అయితే ఈ కొండపైన చెట్ల టెంపుల్ కాబట్టి చాలా అద్భుతంగా చాలా బాగుంది. సో ఎవరైనా ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే వెళ్ళండి, ఖచ్చితంగా మీకు చాలా బాగా నచ్చుతుంది.
మమ్మీ నువ్వు ఎక్కడ పోతున్నాం?
మళ్ళీ కిందికి వెళ్తున్నాం.
మళ్ళీ ఫుడ్ నాకు ఇప్పుడు ఆకలి.
ఫైనల్గా మా దర్శనం అయిపోయింది. ఇంకా మేమైతే మళ్ళీ బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చిన తర్వాత ఇంకా మేము వంట కార్యక్రమాలు చూసుకుంటున్నాం. సో వండుకొని ఇక్కడే మంచిగా తిని వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. సో ఇక్కడ ఏంటంటే హనుమాన్ జయంతి సందర్భంగా అయితే స్వాములు అయితే చాలామంది వచ్చిళ్ళు. ఎక్కడ చూడు హనుమాన్ మాలలు వేసుకున్న ఆంజనేయ స్వామి మాల వేసుకున్న స్వాములే కనబడుతున్నారు కదా. సో వాళ్ళు మంచిగా చక్కగా ఇక్కడ వండుకొని వంటలు చేసుకొని తింటున్నారు వాళ్ళు కూడా, అంటే దీక్ష అంటారు కదా. సో మాకు కూడా మంచిగా అనిపించింది, ఎందుకంటే ఈ స్వాముల మధ్యలో మంచిగా వండుకొని తిన్నాం. సో ఎందుకంటే ఇంకా కూరగాయల భోజనమే, ఇంకా మేము చికెన్ కానీ నాన్ వెజ్ అయితే ప్లాన్ చేసుకోలేదు. ఎందుకంటే నాకు ఎందుకో ఈ చుట్టుపక్కల కంప్లీట్ స్వాములు ఉన్నారు ఒకటి. సో మాకు కూడా ఇంకా వెజ్తోనైతేనే బాగుంటుంది, ట్రావెలింగ్ చేసినాం కదా అనే ఉద్దేశంతోనైతే ఇక మేము మంచిగా వెజ్ కర్రీనే వండుకొని ఇక తిని వెళ్దాం. చూడండి.